హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అలాగే రైతు బంధు పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది. సో ముందుగా ఏ ఏ జిల్లాల్లో రైతులకైతే డబ్బులు జమ చేస్తారో, అలాగే ఎన్ని ఎకరాల డబ్బులు మనకి రైతుల ఖాతాలో అయితే జమ చేస్తారు ఈ రోజున అనేది మనమైతే ఈ రోజు మాట్లాడుకుందాం. సో ఈ వీడియోలో మాత్రం మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంది. వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు కూడా ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. కాబట్టి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడడానికి ట్రై అయితే చేయండి. అలాగే ఇలాంటి రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను డైలీ అప్డేట్ వచ్చిన తర్వాత నేనైతే ఇస్తూ ఉంటాను కాబట్టి సో మీరైతే సపోర్ట్ అయితే చేయండి. దాంతోపాటు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం.
సో
మన తెలంగాణలో ఉన్న రైతుల సంఖ్య వచ్చేసి యాభై ఎనిమిది పాయింట్ ముప్పై మూడు లక్షల మంది అయితే ఉన్నారు. దీంట్లో సాగు చేసే భూమి సంఖ్య మొత్తంగా చూసుకుంటే ఒక కోటి నలభై మూడు ఎకరాలు అయితే ఉంది. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే మన తెలంగాణలో చాలా అంటే చాలా సాగు చేసే భూమి ఉంది. దాంతోపాటు అధికంగా రైతులైతే ఉన్నారు. సో వీటి అందరికైతే ఈసారి అయితే రైతు భరోసా వస్తుందా మీకైతే డౌట్ అయితే ఉండొచ్చు. సో అందరికైతే ఈసారి అయితే రైతు భరోసా కానీ రైతు బంధు పథకం అయితే అందరికైతే రాదు. ఎవరైతే సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. మనకు అటు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇదే మాట అయితే చెప్పారు. ఎందుకంటే గతంలో చాలా వరకు అయితే ప్రత్యేకంగా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఏదైతే బిజినెస్ చేస్తారో వాళ్ళందరికీ రెండు వందల ఎకరాలు మూడు వందల ఎకరాలు ఉంటాయి కదా. సో వాళ్ళందరికీ అయితే ఎక్కువ డబ్బులు అయితే వెళ్ళడం అయితే జరిగింది ప్రభుత్వ నిధులు అనేది. ఈసారి అలా చేయకుండా ఎవరైతే సన్నకారు రైతులు ఉంటారో వ్యవసాయం చేస్తారో వాళ్ళకు మాత్రమే ఈసారి రైతు భరోసాని చెప్పడం అయితే జరిగింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఈ రోజున వచ్చేసి మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే మంచి శుభవార్త అయితే ఉంది కదా అని చెప్పాను కదా స్టార్టింగ్లో. రైతు భరోసా సంబంధించిన ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించిన ఒక ప్రణాళిక కూడా సిద్ధం చేసి రైతులకైతే ఎప్పటి నుంచి డబ్బులు జమ చేయాలనేది ముందుకైతే వచ్చేసింది. కాబట్టి దాదాపు ఒక రెండు మూడు రోజుల్లో రైతులకైతే రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. దాంతోపాటు పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో అవి కూడా వచ్చేసి రైతుల ఖాతాలో మన రైతు భరోసా డబ్బులతో పాటు అవి కూడా ఒకేసారి అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సో దాదాపుగా చూసుకుంటే మనకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అలాగే ఈ రెండు వేల రూపాయలు అనేది ఒకేసారి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేస్తారు ఈసారి ప్రభుత్వం. మీకు కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇలాంటివి కావాలనుకుంటే మాత్రం మీరైతే కామెంట్ అయితే చేయండి. దాదాపు మన ఛానల్లో వచ్చేసి అందరికైతే రైతులకు సమాచారం అయితే ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరైతే మీరైతే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం డైలీ అయితే ఫాలో కూడా చేసుకోండి. సో ఇప్పుడైతే మనమైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే రెండు మూడు రోజుల్లో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో ఎకరాల వారికి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దాంతోపాటు పది ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తారు ఈసారి ప్రభుత్వం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి రైతులు ఉంటారు కదా వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి. Thank you for watching friends. జై హింద్.